సినిమా వాళ్ళ సమస్యల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు మెగాస్టార్ చిరంజీవి కలవడానికి ముందు సతీ సమేతంగా వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సాదరంగా ఆహ్వానించి వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టి భారతీయ తన భార్య అయిన భారతీ గారితో స్వయంగా వడ్డింపజేసి ఆ తర్వాత భోజనం చేసిన తర్వాత చిరంజీవి గారిని కారు దాకా వచ్చి సాగనంపి ఇంట్లోకి వెళ్ళారు. ఆ తర్వాత చిరంజీవి గారి తర్వాత ఆయన చిత్ర పరిశ్రమలోని ప్రముఖ హీరోలైన మహేష్ బాబు, ప్రభాసు, మిగతా వాళ్ళందరినీ కొంతమందిని, అలాగే డైరెక్టర్ రాజమౌళి గారు వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి మీటింగ్కి మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో కలిపారు. మొదట చిరంజీవి గారు ఒక్కరే వచ్చారు కాబట్టి, ఒక కారే కాబట్టి స్వయంగా ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంటి వరకు డ్రైవ్ చేసుకుని వెళ్ళడం జరిగింది. తర్వాత ఎక్కువ మంది వచ్చారు కాబట్టి భద్రతా కారణాల దృష్ట్యా వాళ్ళ కార్లు ఇంటి బయట ఆపివేయించి వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అయితే ఇదేదో పెద్ద నేరమైనట్లు సినిమా హీరోలు ఎక్కడ స్వర్గం నుంచి ఊడిపడినట్లు వాళ్ళందరినీ నడిపిస్తారా మీరు అంటూ సెటైర్లు వేసి పచ్చ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. ఆ విధంగా ఆయా హీరోల అభిమానులను రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మీద ద్వేషం కలిగేటట్లు, ఆయన మీద కోపం వచ్చేటట్లు వీళ్ళు రకరకాల వార్తలు ప్రచారం చేశారు. ఆ తర్వాత చిరంజీవి గారు చేతులు జోడించి మీరు పెద్ద మనసుతో చిత్ర పరిశ్రమ యొక్క సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుకున్నాను చేతులు జోడించి విన్నుకున్నారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి, ఈయన ఒక హీరోగా వెళ్ళారు కాబట్టి ఆయన సమస్యలు అని చెప్పుకున్నారు చిత్ర పరిశ్రమ తరపున. దానికి పవన్ కళ్యాణ్ ఏమని చెప్పారు? ఇప్పటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ రోజు మాట్లాడుతూ, నా అన్న చిరంజీవితో నమస్కారం పెట్టించుకున్నావు, ఆ నమస్కారానికి ప్రతి నమస్కారం చేయలేని సంస్కారం నీది అని చెప్పి విమర్శించడం, నా అన్నను అవమానించావంటూ అభిమానులను రెచ్చగొట్టడం, అలాగే మిగతా హీరోలను కూడా వాళ్ళ యొక్క అభిమానులను రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటు వేసేటట్లు, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసేటట్లు వీళ్ళు ఒక పథక రచన చేసి దాన్ని పకడ్బందీగా అమలు చేయగలిగారు. కానీ ఈ రోజున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుసుకోవడానికి వెళ్ళిన సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా కలుసుకున్నారు, వాళ్ళు చెప్పిన సమస్యలకి ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యాడనే సంగతి ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని సినిమా పరిశ్రమ పట్ల వ్యతిరేకిగాను, అలాగే మేము కష్టపడి సంపాదించుకుంటున్నాము నీకేంటి అడ్డు అంటూ పవన్ కళ్యాణ్ విమర్శించడం జరిగింది. నీకేంటి సంబంధం అంటూ. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సినిమా వాళ్ళు ఏ విధంగానైతే దోచుకునే దోచుకోవచ్చు, వాళ్ళు మా మా ఇష్టం మేము దోచుకుంటాము, అభిమానులు చూస్తున్నారు కాబట్టి ఎంత రేట్ అయినా పెట్టి చూస్తారు, సినిమా రేట్లు తగ్గించడానికి నువ్వెవడివి అంటూ ప్రశ్నించాడు. మరి ఈ రోజున రేవంత్ రెడ్డి వాళ్ళని తన ఇంటి దగ్గర కాకుండా, లేకపోతే సచివాలయంలో కాకుండా ఒక పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో వాళ్ళని కలుసుకుని వాళ్ళతో మాట్లాడితే అవమానం కాదా? కేవలం జగన్మోహన్ రెడ్డి ఇంటి బయట వాళ్ళని కారు దిగేసి ఇంట్లోకి నడుచుకొని వస్తే చాలా పెద్ద అవమానంగా చిత్రీకరించారే. మరి ఈ రోజున రేవంత్ రెడ్డి ఎక్కడ వాళ్ళని కలుసుకున్నాడు? అలాగే వీళ్ళు వాళ్ళ తాలూకు సమస్యలను విన్నవించినప్పుడు, అంటే ఏది బెనిఫిట్ షోలకు కానీ లేకపోతే సినిమా రేట్లు పెంచుకోవడం కానీ వాళ్ళ యొక్క సమస్యలను వివరించినప్పుడు, విన్నవించుకున్నప్పుడు రేవంత్ రెడ్డి కరాఖండిగా బెనిఫిట్ షోలు లేవు, అలాగే మీరు సినిమా వాళ్ళందరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రచారం చేయడానికి ఉండాలి, ఎక్స్ట్రా టికెట్ రేటు పెంచుకోవడానికి లేదు అని కరాఖండిగా చెప్పేస్తే నవరంధ్రాలు మూసుకొని బయటకు వచ్చేసారు. పైగా దిల్ రాజు లాంటి వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ సినిమా టికెట్ల రేట్ అనేది పెద్ద ఇష్యూయే కాదు, ఆ రోజు అది పెద్ద ఇష్యూగా జగన్మోహన్ రెడ్డి విమర్శించడానికి అది పెద్ద ఇష్యూగా వాళ్ళు తీసుకొచ్చారు. ఈ రోజున అది పెద్ద ఇష్యూ కాదంట. హైదరాబాద్ నగరాన్ని ఎలా హబ్గా మార్చుకోవాలి, హైదరాబాద్ నగరాన్ని ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా డెవలప్ చేసుకోవాలనే విషయాలు ముందు మనం పట్టించుకోవాలి, టికెట్ల రేటు విషయం అనేది పెద్ద సమస్యే కాదంటూ కొత్త పలుకులు పలుకుతున్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పుంకాన పుంకలుగా వార్తలు రాసి, వార్తలు చదివి డిబేట్లు పెట్టిన పచ్చ మీడియా ఈ రోజున రేవంత్ రెడ్డి విషయానికి వచ్చేసరికి నవరంధ్రాలు మూసుకుని ఎందుకున్నది? ఇది ప్రజలు గ్రహించాల్సిన విషయం. Cinema hero Jaganmohan Reddy అప్పుడు ఏం చెప్పారు? మీరు ఇంత రేటు పెట్టి సినిమాలు తీస్తున్నారు, దాన్ని తగ్గించుకోవాలి, పారితోషికాలు తగ్గించుకోవాలి, అప్పుడు సినిమా సినిమాలు అనేవి తక్కువ రేటుకు వస్తాయి, తక్కువ రేట్లో తయారవుతాయి, తక్కువ ఖర్చుతో సినిమాలు రిలీజ్ అవుతాయి, అలాగా ఎక్కువ సినిమాలు చేయడానికి అవకాశం ఉంది. అలాగే ఆ విధంగా చేయడం వల్ల సినీ పరిశ్రమలోని చాలామంది కళాకారులకి, కార్మికులకి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది, వాళ్ళకి పని దొరికినట్లు అవుతుంది. మీరు తక్కువ తక్కువ సినిమాలు చేయడం, ఎక్కువ రే పారితోషాలు తీసుకుని తక్కువ సినిమాలు చేయడం వలన వాళ్ళకి అందరికీ పని లేకుండా పోతుంది. అంతేకాకుండా మీరు ఒక వారంలోని రేట్లు పెంచేసుకుని దండుకుంటున్నారు, తర్వాత నెట్ఫ్లిక్స్లో లేకపోతే అమెజాన్ ప్రైమ్లో దేంట్లో దాంట్లో సినిమాలు వచ్చేస్తున్నాయి. ప్రజలు ఒక నెల తర్వాత, వారం రోజుల తర్వాత అందులో వస్తే సినిమాలు ఫ్రీగా చూద్దాం అనుకుంటారు. ఇంత రేట్లు పెట్టి ఎందుకు సినిమాలు చూస్తారు? అది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. అంతేకాకుండా మీరు వైజాగ్ కానీ వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో స్టూడియోలు కట్టుకోవడానికి మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాను, స్టూడియోలో స్థలాలు ఇస్తానని చెప్పినా కూడా ఎవ్వరూ ఆయన మాట వినకుండా ఆ రోజున ఆయన ట్రోల్ చేస్తూ, ఆయన విమర్శిస్తూ మాట్లాడారు. ఈ రోజున రేవంత్ రెడ్డి గుణపం దింపితే గుణపం దింపితే ఎక్కడో ఎక్కడ దింపాడో తెలుసు, గుణపం దింపితే నవరంధ్రాలు మూసుకొని వచ్చి మీడియా ముందు అది పెద్ద ఇష్యూ కాదంటూ చిలక పలుకులు పలుకుతున్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అంత సుతిమెత్తగా వివరించకుండా ఆ రోజునే గట్టిగా నిలబడి ఉంటే, ఎవరిని విమర్శించుకున్నా నాకు అనవసరం, టికెట్ రేటు పెంచడానికి లేదు అని చెప్పి గట్టిగా పట్టుపట్టి నిలబడినట్లయితే, అలాగే ఆంధ్రాలో షూటింగ్ ఖచ్చితంగా జరగాలని నిబంధన పెట్టినట్లయితే, అలాగే నిబంధన పెట్టి అలా షూటింగ్లు చేసిన సినిమాలు ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ చేస్తామని వివరించినట్లయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత తిట్టుకున్నా కూడా వీళ్ళందరూ వా ఆయన చెప్పు చేతల్లోని లేకపోతే సినిమా పరిశ్రమ బాగు కోసం ఈరోజు నిలబడి ఉండేవాళ్ళు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మెతక వైఖరిని అవలంబ అవలంబించి ఎవరెన్ని విమర్శలు చేసినా మనకేంటి, మనమేం తప్పు చేయలేదు, వాళ్ళే తెలుసుకుంటారు, లేకపోతే ఏదో ఏ ఏ హీరో బయటకు వచ్చి మనం చేసింది తప్పు కాదు, మనల్ని వాళ్ళని చాలా మర్యాదగా కలుసుకున్నాను, మర్యాదగా మాట్లాడాను, వాళ్ళని ఎంత ఏ విధంగా చూసుకున్నాను విషయం బయటకు చెప్తారేమో అని ఆయన ఊరుకోబట్టే ఆయన సైకో అని మీరు విమర్శించడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరు సైకో, ఎవరు ఎవరు చెప్పు చేతల్లో ఉన్నారో మనం తెలుసుకోవాలి. మరి ఆ రోజు ఆవేశంతో ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఈరోజు జగన్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా తిట్టిపోసి ఆయన అభిమానుల్ని, అందరు హీరోల అభిమానుల్ని రెచ్చగొట్టిన పవన్ కళ్యాణ్ ఈరోజు రేవంత్ రెడ్డి కరాఖండిగా చెప్పేస్తే ఏ మూల నిద్రపోతున్నట్టు.